ఆకట్టుకున్నటువంటి ఒక మహనీయుడు ఈ ప్రపంచంలోకి వచ్చినటువంటి రోజు ఇది. అతనే స్వామి వివేకానంద. పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండున ఆయన జన్మదినము. ఆయన అమెరికాలోని చికాగోలో ప్రపంచంలో గల మతముల యొక్క పార్లమెంటు జరుగుతూ ఉంటే అక్కడికి మన ప్రతినిధిగా హాజరయ్యాడు. భారతదేశం నుంచి ప్రతినిధిగా హాజరయ్యాడు. హాజరైన తర్వాత అక్కడ పలువురి ప్రసంగాలను కూడా చాలా చక్కగా విన్నాడు. విన్న తర్వాత మన భారతదేశంలో గల ఉన్నటువంటి హిందూ మతం యొక్క ఔన్నత్యాన్ని విశదీకరిస్తూ ఆయన చెప్పింది ఏంటంటే, ఏ మతంలోనైనప్పటికీ కూడా సంకుచిత ధోరణులు ఉండకూడదని, ఉన్నవి లేనివి కల్పించి మనుషులలో ఉద్వేగాలను ప్రేరేపించకూడదని, ఒక ఫాంటసీని క్రియేట్ చేయకూడదని ఆయన తన ప్రసంగంలో చెప్పాడు. అంతేకాదు, అన్ని మతాలు ఒక నిజం కోసం మాత్రమే అవి ఏర్పడ్డాయి. అందరి సుఖశాంతులను నిలబెట్టడం కోసమే అవి ఏర్పడ్డాయి. వాటి మధ్య సమన్వయం ఉండాలి, సహనము ఉండాలి. అంతేకాకుండా ఇతర మతాల పట్ల గౌరవాన్ని ప్రదర్శించాలి. ప్రతి ఒక్కరూ తమ మతాన్ని, తమ ధర్మాన్ని ఆచరించాలి. పరుల యొక్క మతాన్ని కానీ, ధర్మాన్ని కానీ, విశ్వాసాన్ని కానీ గౌరవించాలి. ఇది ఆయన చెప్పినటువంటిది. మనము మన దేశంలో అనేక చోట్ల వివేకానంద స్వామి గారి మూర్తి అంటే విగ్రహాన్ని దర్శిస్తుంటాము. కానీ ఆయన చెప్పిన విషయాలకు విరుద్ధంగా ఇవాళ మనకు కనబడుతున్నది. మనము ఎంత మేరకు మతాల మధ్య యూనిటీని, సహనాన్ని, శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పి అందరం ఒక్కటై, దేశ ప్రజలంతా ఒక్కటయ్యి దేశ అభ్యున్నతికి, దేశ పురోగతికి తోడ్పడాలనేటువంటి వివేకానంద స్వామి గారి యొక్క ఆశయాల్ని ఏ మేరకు నెరవేరుస్తున్నాం అనేది ఎవరికి వాళ్ళము పరిశీలించుకోవాలి. ఆయన ఏదైతే కోరుకున్నాడో పరధర్మాన్ని గౌరవించడము, స్వధర్మాన్ని ఆచరించడము, అనేదాన్ని ఏదైతే కోరుకున్నాడో దాన్ని మనము ఆచరణ తీసుకో తీసుకురావాల్సినటువంటి పరిస్థితి నేడున్నది. ప్రతి ఒక్కరి విశ్వాసాన్ని కూడా గౌరవించమని కూడా ఆయన తెలియజేశాడు. కాబట్టి దానిని ఆచరించి ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క ఉన్నతిని భవిష్యత్తులో కూడా మరింతగా ఎదిగేటట్టుగా కొనసాగిస్తారని ఆశిస్తున్నాను. నమస్తే, నా పేరు బచ్చు భూమన్న, నేను నిజామాబాద్, తెలంగాణ. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావడం కోసము లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.